OG సినిమాలో sujith సునామీలా వస్తే pawan kalyan ప్రభంజనం సృష్టించి thaman ఆడియన్స్ తో తాండవం ఆడించిందన్న.
విలన్ ఓమి నచ్చిండు, ఓమి చాలా బాగా చేసిండు, ఓమి బాగా చేసిండు. హిట్టే,
blockbuster industry
blockbuster అన్న. sujith కి thaman కి గుడి కట్టేచ్చు.
బాబులక బాబు కళ్యాణ్ బాబు.
వాషి వాషి కళ్యాణ్ బాబుకి జై. OG
super blockbuster.
చాలా బాగుంది, బాగుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కూడా బాగుంది, చాలా బాగుంది, మంచి హిట్.
బాగుంది బాగుంది బాగుంది, చాలా చాలా బాగుంది, బాగా చేశారు, బాగుంది. Thank you.
100% ఇది blockbuster. దసరా పండక్కి కుర్రోళ్ళు దసరా చేసుకోవచ్చు ఈ movie చూస్తూ. 5కి 4 ఇవ్వచ్చు బ్రో.
ఫుల్ మిల్స్ అన్న, ఫుల్ మిల్స్.
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
సూపర్
బాగుంది అన్న, బాగుంది
సినిమా. బట్టలు చింపుకున్నాడు అన్న.
సినిమా అయితే సూపర్ భయ్యా. thaman ఇచ్చిన music కి అన్న నడిచొస్తుంటే నీ అమ్మ బొమ్మ అదిరిపోయింది.
Story super, direction super, hero అదరగొట్టేశాడు. అందరు చూడండి.
Super hit, super hit. Pawan Kalyan గారి యాక్టింగ్ కూడా అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్ ఫ్యామిలీ కనెక్టింగ్ కూడా చాలా బాగుందండి సినిమాలో. సూపర్ హిట్ అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డ్రెస్సింగ్ స్టార్ రవి. ఓడిపోతా అంటారు మాజీ, ఇప్పుడే చూశాను OG. OG గురించి సింపుల్గా చెప్పాలంటే ఊచకోత, మిరాకిల్, పండగ పండగ. దసరా పండగ ఎలా చేసుకుంటారు, సంక్రాంతి పండగ ఎలా చేసుకుంటారంటే OG పండగ అలా చేసుకోవాలి ఆడియన్స్. ఇందులో ఒక ఫ్యాన్ అయి ఉండి ఇంత చక్కగా movie మన pawan kalyan గారి విజువల్స్ అవన్నీ, ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ అవన్నీ చక్కగా చూపించారు. ఒకప్పుడు Thammudu movie, Gabbar Singh movie, Kushi movie, అందులో ఉన్న pawan kalyan గారిని ఇక్కడ చూపించారు. movie మాత్రం అయితే ఎక్కడ కూడా బోర్ లేదు. ఇందులో ఫైట్స్ కానీ చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే డిసప్పాయింటింగ్ ఏంటంటే pawan kalyan గారు కొద్దిగా లేట్గా వస్తారు ఎంట్రీ, ఒక 30 మినిట్స్ ఒక 40 మినిట్స్ తర్వాత వస్తారు. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తారు. ఎంట్రీస్ మాత్రం అయితే pawan kalyan గారి ఎంట్రీ మాత్రం అయితే గూస్ బంప్స్ అసలు. movie చూసినప్పటి నుంచి లాస్ట్ వరకు అయితే అబ్బా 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 ఏమి అసలు కడుపులో పేగులు కదులుతున్నాయి, అలా ఉంది music. మన ప్రకాష్ రాజ్ గారు యాక్టింగ్ కానీ, అందులో మన pawan kalyan గారు తండ్రి రోల్ చేస్తారు మన ప్రకాష్ రాజ్ గారు. అండ్ మన ఎవరు ఇమ్రాన్ హష్మీ గారు విలన్ రోల్ చేస్తారు. ఇందులో ఫస్ట్ హాఫ్ లో మాత్రం అయితే హీరోయిన్ చనిపోతుంది. అంటే నేను movie గురించి చెప్తున్నాను అనుకోకండి, జస్ట్ ట్విస్టులు చెప్తున్నాను. movie అయితే వేరే లెవెల్ ఉంది. మీ క్లైమాక్స్ మాత్రం అయితే గూస్ బంప్స్ అసలు. పార్ట్ 2 ఉంది, పార్ట్ 2 మాత్రం ప్రతి ఒక్కరు చూడండి. ఇందులో ఒక డైలాగ్ చెప్పారు pawan kalyan గారు. ఆ డైలాగ్ నేను ప్రాక్టీస్ చేసుకొని చెప్తున్నాను. ఏంటంటే డైలాగ్ ఏంటంటే, జింక 90 మైళ్ళ వేగంతో పరిగెడుతుంది, పులి 60 మైళ్ళ వేగంతో పరిగెడుతుంది. అయినా కూడా జింక దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది? భయం. ఆ భయం పుట్టించింది ఎవరు? మన ఓజస్ గంభీరా. జై pawan kalyan, ఓజస్ గంభీరా. సినిమా చెప్తున్నాగా ఊచకోత, పబ్లిక్ చెప్తున్నాను, ఈ సినిమా మాత్రం ఫస్ట్ డే కలెక్షన్ మాత్రం అయితే 500 కోట్లు దాటిపోవచ్చు. చెప్తున్నా miracle movie, box office 5 star rating. 1 week లో మాత్రం ఖచ్చితంగా 10,000 కోట్లు బాక్స్ ఆఫీస్ రికార్డు కొట్టేస్తుంది. ఇలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ హీరో కూడా ఉండదు. మన pawan kalyan గారికి ఉంది ఇలాంటి following. Best movie, best and best movie.
ఒకటే చెప్తున్నా ఫ్యాన్స్కి, pawan kalyan ఫ్యాన్స్కి, మిమ్మల్ని ఎవరు ఆపేది అన్నట్టుంది సినిమా. 12 years తర్వాత ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయ్యి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. Elevations, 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 complete elevations. అసలు ఫ్యాన్స్కి అయితే మామూలు పండగ కాదు. ముఖ్యంగా చెప్తున్నానా, ఒక్క టిఎఫ్ఐ లవర్గా ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే పీక్స్. అసలు నేను లాస్ట్ టికెట్లో అసలు అట్లాంటి ఇంటర్వెల్ బ్యాంగ్ని నేనైతే చూడలేదు. అండ్ లాస్ట్లో పవన్ చెప్పే డైలాగ్ అయితే అసలు మామూలుగా ఉండదు. చాలా సర్ప్రైజెస్లు ఉన్నాయి, లోపల దాచుంచారు. ఒక sujith, మీరు saahoని ఎట్లయితే డిగ్రేడ్ చేశారో, అతని టాలెంట్ని తొక్కి పడేశారో, దానికి పదింతలు రెట్టింపు ఈ సినిమా అయితే ఉంది. ఒకటే చెప్తున్నా pawan kalyan ఫ్యాన్స్కి, మిమ్మల్ని ఎవరు రాపేది ఇప్పుడు, అసలు మామూలుగా లేదు. ఒకటే చెప్తున్నా, వచ్చేసేయండి థియేటర్కి. అసలు ఎలాంటి డీవియేషన్స్ పెట్టుకోకుండా, ఎలాంటి థాట్స్ పెట్టుకోకుండా, ముఖ్యంగా title card, introduction scene, actions, fights, interval bang, everything అసలు మామూలుగా లేదు. ఖతర్నాక్ ఉంది. పెట్టిన 1000 రూపీస్కి వర్త్ వాచ్ అనిపించింది. నిన్న ప్రీమియర్ చూసాను, ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ షో చూసాను, మళ్ళీ రేపు మార్నింగ్ షో చూస్తాను. అసలు సినిమా అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఒక హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్ తీస్తే ఎలా ఉంటుందో, ఫ్యాన్ డైరెక్టర్ అయి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సినిమా. నెక్స్ట్ లెవెల్ అరాచకం అని చెప్పచ్చు. ఎలివేషన్స్ అయితే ఈ సినిమాకి ముగ్గురే హీరోలు అన్న, pawan kalyan, sujith అండ్ thaman. Thaman అయితే కూడా బాలయ్య బాబుని ఎంత పర్సనల్గా తీసుకొని music వాయిస్తాడో అంతే పర్సనల్గా తీసుకొని ఈ సినిమాకి వాయించాడు. నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పచ్చు. మీరు ఎక్కువ ఆలోచించకుండా థియేటర్కి వచ్చేసేయండి. pawan kalyan ఫ్యాన్స్ ఏదైతే చూస్తున్నారో 12 ఏళ్ల కళని ఒక్కటే ఒకసారి తీర్చేశాడు. నిజంగా చెప్తున్నా, అసలు సినిమా మామూలుగా లేదు. అసలు ఎలివేషన్స్కి అయితే ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే నాకు తెలిసి pawan kalyan కెరియర్లో the best అన్న. ఇంతవరకు pawan kalyan కెరియర్ డైరెక్టర్ pawan kalyan డైరెక్ట్ గా చెప్పాడు, sujith లాంటి డైరెక్షన్ టీం ఉంటే నేను అసలు రాజకీయాల్లోకి రాకపోయేవానని. నిజంగా ఆ మాట మాత్రం యాప్ట్ అని చెప్పచ్చు, అంత బాగుంది. ఒకటే ఒక మైనస్ ఉంది, మెలో డ్రామా కొంచెం ఎక్కువైంది, అయినా పర్లేదు, సినిమాకి అది దిష్టి చుక్కలాగా అనుకోవచ్చు. అది తప్పించి అసలు మీరు వంక పెట్టడానికి ఎలాంటి స్కోప్ ఇవ్వకుండా sujith అనే అసలు టైటిల్ కార్డులో అయితే నెక్స్ట్ లెవెల్ చూపించేశాడు సినిమాని.